హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? చక్కగా నిన్న కారపొడి చేసాను, వస్తుంది మీకు చూడండి, ఓకేనా? ఇప్పుడు కంది పొడి చేస్తా. కంది పొడి చేస్తానని చెప్పాను కదా, రండి కంది పొడి చూపిస్తాను మీకు. రోజు కూడా చూపిస్తాను ఈ సెలవుల్లో అని చెప్పాను. కంది పొడి అంటే ఏమీ కాదు, పెట్టుబడి ఏం కాదు మనకి, సింపుల్గా. ఇదిగో కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఇగో ఒక 50 గ్రాములు ఎండుమిరపకాయలు, తాలింపుకాయలు, ఓకేనమ్మా. ఇదిగో 100 గ్రాములు కందిపప్పు, 100 గ్రాములు ఇది. ఇదిగో కందిపప్పు. ఇందులో ఇడ్లీలో చాలా బాగుంటుంది. ఏ తర్వాత మనం దోశలు వేసుకుంటాం కదా, దోశల మీద కూడా చిమ్ముకోవచ్చు. రొట్టు ముక్క వేస్తాం, ఇడ్లీ పిండి రొట్టు, దాని మీద కూడా ఇలా చిమ్ముకోవచ్చు. సూపర్ ఉంటుంది నెయ్యిలో, ఓకేనమ్మా. ఇది వేస్తున్నా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం రా దేవుడి దయ వల్ల. ఎండల్లో తిరగకండి, చక్కగా ఇంట్లో ఉండండి. నెట్ ఉన్న వాళ్ళు అయితే డబ్బులు వేయించుకొని టీవీలో సినిమాలు చూడండి చక్కగా. ఇగో మూకుళ్ళు, ఈ మూకుళ్ళకి రెస్ట్ లేదు. చక్కగా దోరగా ఇప్పించుకుని కందిపప్పు చిన్న మంటలో పెట్టుకుని, అమ్మ మూకుడు ఖాళీదాకా పెట్టండి. చల్లారిన తర్వాత చక్కగా ఎండుమిరపకాయలు కూడా వేపుకుని కంది పొడి చేసుకుంటే రైస్లో వేసుకోవచ్చు, మనం ఇప్పుడు దోశల్లో గట్ట వేసుకోవచ్చు, ఓకేనమ్మా. అది తర్వాత వచ్చి ఇప్పుడు సెలవులకు ప్రయాణాలకు వెళ్తాం కదా, మన అన్నం కూడా డబ్బాలో పెట్టుకుని పట్టుకెళ్ళొచ్చు. కాశీ గంగోత్రులు చాలామంది వెళ్ళిపోతున్నారు. ఎప్పుడో చేయించుకున్నారు 2-3 నెలలప్పుడు సెలవులు, ఇప్పుడు వెళ్తున్నారు. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్దామంటే ఇప్పుడు ఏం దొరకవు టిక్కెట్లు. మా ఫ్రెండ్ వాళ్ళు షిరిడి వెళ్తామని ఫోన్ కొట్టారు. మాకు అక్కడ షిరిడీలో హోటల్స్ నెంబర్లు గట్రా తెలుసుమాట. మేము గత 15 ఏళ్ళ నుంచి ఒకటే హోటల్లో దిగుతాం, జై సాయిరామ్ హోటల్లో, 2వ నెంబర్ గేట్లో. అయితే ఫోన్ చేసి కనుక్కున్నాం రూములు. సర్లే అమ్మా పంపించండి అన్నారు. వీళ్ళకి తత్కాల్లో దొరికినాయి అంటే టిక్కెట్లు. తత్కాలు అంటాం కానమ్మా, అలాగా వెళ్తాం కరెక్ట్ కాదు. తత్కాల్ అమ్మ అదిగో తీసాను, అంతలో ఫోన్ వచ్చిందని అలా పరిగెత్తింది మా పాప, అందుకని తీసేసాను. అమ్మ ఇదిగో సాల్ట్ వేస్తున్నాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు అమ్మ, ఎక్కువ పట్టదు కందిపప్పులో సాల్ట్. ఇది వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇవి ఏమీ వేపిదాం, వెల్లుల్లిపాయలు ఇందులో వేసేసుకుంటాం, ఓకేనమ్మా. నలిగిన తర్వాత వేసుకోండి అమ్మా, నాదే మిస్టేక్, ఉండండి ఒక్క నిమిషం. కందిపప్పు నలిగాక మనం దింపుతున్నాం అనగా ఎల్లుల్లిపాయ వేసుకోవాలి, లేకపోతే సెమ అయిపోతుంది, ఓకేనమ్మా. అది షుగర్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. మామిడి పళ్ళు రోజులు ఇష్టమైంది కదా అని తిని బాధపడొద్దు దయించి. చెప్పేదానికి కూడా షుగర్ ఉంది. ఇప్పుడు నేను చెప్పేదానికి కూడా అమ్మా, నాకు కూడా చాలా బహు జాగ్రత్తగా ఉండాలి. ఏదో పండే కదా ఏడాదికి వచ్చి పండని కక్కుర్తిపడి అది ఆరోగ్యం ఎవరెవరమ్మా అప్పన్న ఎత్తాడు కానీ ఎవడన్నా. చాలా జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా ఉన్న వాళ్ళే చూస్తలేదు, ఇంకా ఆరోగ్యాలు పాడైపోతే చూస్తారు ఎవరన్నాను? చూడరు. అందుకని మన ఆరోగ్యం మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది మన పని మనం చేసుకునేలాగా ఉండాలి, ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఇది కూడా ఆయిల్ వేయకూడదమ్మా, ఇలాగే వేపుకోవాలమ్మా. మన తర్వాత మీరు గాను నూనె వేసుకుని తినొచ్చు అన్నంలోకి. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు గాను నూనె తెప్పించుకోండి, పప్పు నూనె అమ్మా చక్కగా. లేదనుకుంటే నెయ్యి ఇష్టమైతే నెయ్యి. కందిపొడి చాలా బాగుంటుంది. ఒకప్పుడు కాండు బ్రాంబులు వాడేవారు, కాండు బ్రాంబులు కాదు, ఇప్పుడు మనం కూడా వాడచ్చు. మనము వెజిటేబుల్ హోటల్కి వెళ్తాం కదా భోజనాలకి, ముందు ఇయ్యే పెడతాడు, ముందు పొడాలు పెడతాడు. కందిపొడి, కారపొడి, సొంటి పొడి కూడా పెడతారు వాళ్ళు. సుబ్బయ్య గారు హోటల్ అని ఉంది కాకినాడలో, మేము 2-3 సార్లు భోజనం చేసాం అక్కడ. ముందు పొళ్ళు వచ్చేస్తాయి లైన్ పెట్టి చక్కగా. పొడులు వచ్చిన తర్వాత కూరలు వస్తాయి. మీకు ఉలవచారు పెట్టి కూడా చూపిస్తా, ఉలవచారు పెడతాను, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా, ఇది అయిపోయింది, వేగిపోయింది. ఈ వేడి సరిపోద్ది. ఉలవచారు ఎంత బాగుంటుందో. ఓకేనమ్మా, చల్లారిన తర్వాత ఆడేటప్పుడు చూపిస్తానే. దీనికి కూడా ఇందులో కలిపేసుకుంటామే. అమ్మ చల్లారిపోయినాయే. ఇందులో కరివేపాకు కట్ట వేయక్కర్లేదు, ఓన్లీ ఎల్లుల్లిపాయ, జీలకర్ర అమ్మ, ఎండుమిరపకాయ, కందిపప్పు, ఉప్పు, సాల్ట్ కూడా ఏగనే ఉండమ్మా ఎండుమిరపకాయలతో పాటు. ఇదిగో ఇప్పుడు ఇది పట్టుకున్న తర్వాత అప్పుడు వేస్తానే. ఓ రౌండ్ తిప్పేసుకుని ఎమ్మంటనే అవుతే మెత్తన వస్తుంది.
ఇదిగోరా చూడండి, ఇంకొక తిప్పు తిప్పుకుందాం అమ్మా. దింపుతున్నాం అనగా వేసుకుందాం వెల్లుల్లిపాయ. ఇప్పుడు ఉప్పు కూడా చూసుకుంటాను. అమ్మ ఇదిగో ఆడేసేమే చూడండి. ఇదిగో ఎల్లుల్లిపాయ చితక కొడుతున్నాను అందులోకి. ఓన్లీ మనకు ఫ్లేవర్కే, స్మెల్ బాగుంటుంది. అందులో కప్పెడతాను, బాగుంటుంది. అందులో ఆడేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఉండల కింద వస్తుంది, అందుకని ఇలా వేసుకుంటే బాగుంటుంది, మగ్గుద్ది. ఓకేనమ్మా. ఇది కూడా మనం కారం అడుచుకున్నాక ఎలా కలుపుకుంటాం. ఇదిగో ఓకేనా, సూపర్ ఉంటుంది ఇలాగా. ఇందులో ఏం వేసాను? వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, ఎండుమిరపకాయలు. ఇదిగో ఇంతే, చాలా బాగుంటుంది ఇలాగా. ఇది అన్నంలో కలుపుకున్నప్పుడు ఎల్లుల్లిపాయ వచ్చింది అనుకో బాగుంటుంది. ఇదిగో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఆ డబ్బాడు అవుద్ది, పావు కిలో అయింది ఇవన్నీ కలిపితే. ఇలా చేసుకోండి, దోశల మీద కూడా జిమ్ముకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. తర్వాత మీరు ఏంటమ్మది అమూల్ బేబీ ఏంటమ్మది, పిల్లలు బ్రెడ్ మీద నంచుకుంటున్నారు కదమ్మ, పట్టుకొచ్చావు నాకు. దోశల పిండి రుబ్బుకున్నప్పుడమ్మా దోశల మీద ఇది చిమ్ముకోండి. ఇదిగో సీజు డిమార్ట్లో అమ్ముతారు, తెచ్చుకోండి. ఇది వేసుకోండి. ఇదిగో అమూల్ చీజ్, ఇది కూడా బాగుంటుంది. చక్క దోశ మీద వేసుకుని ఇది చిమ్ముకుంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. మీకు చాలా మటుకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఓకేనమ్మా, సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకే, మరి ఇదిగో ఇలా చేసుకోండి. ఇదిగో ఓకేనా. ఇదిగో ఇదేంటమ్మా అమ్మ, ఇది ఎవరో అడిగారంట, ఇలా తాడు పెట్టి లాక్కునేది ఉంది చాలా మట్టుకి. ఇదిగో ఇది ఇలాగా. ఓకేనమ్మా, దేనికి అదో వచ్చేస్తుంది. ఇదిగో డిమార్ట్లో అమ్ముతున్నారు ఇది. ఓకేనమ్మా. ఇదిగో ఉల్లిపాయలు ఇందులో వేసుకుని, ఉల్లిపాయే కాదు క్యారెట్, క్యాబేజీ మొత్తం అన్ని A to Z అన్నీ వచ్చేస్తున్నాయి. అల్లం కూడా ముక్కలు కోసుకుని, వెల్లుల్లిపాయ కూడా. ఇదిగో తర్వాత ఇదిగో ఇక్కడ ఇది ఉంటుంది అమ్మా, ఎక్కువైనప్పుడు పట్టుపడద్ది ఇది, ఇలాగ అనుకోవాలి ఇది. అదిగో ఓకేనమ్మా, కొనుక్కోండి, డిమార్ట్లో అమ్ముతున్నారు. ఓకే, ఇలా చేసుకోండి అమ్మ చక్కగానే అందంగా దోశల్లో పనికొస్తుంది, ఇడ్లీలోకి అందంగా ఉంటుంది, అన్నంలోకి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు గాను నూనె పోసుకోండి. సరేనా. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.